ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. Peace be multiplied unto you. Daniel six twenty fifth word. మీకు క్షేమాభివృద్ధి కలగబోతుంది. ఈ వాక్యం వింటున్న మీరు నిజంగా ధన్యులు, ఎందుకంటే మీకు క్షేమాభివృద్ధి కలుగబోతుంది. ప్రభువే మీకు క్షేమాభివృద్ధి కలుగు చేయబోతున్నవాడు. నమ్మిన వారు గట్టిగా ఒక్కసారి ఆమెన్ చెప్పండి. ఆమెన్. మీ క్షేమం ఎలా ఉండబోతుంది అంటే, ఎదుగుతున్న చెట్టులాగా, నీటి కాలవ ఒడ్డు యోరున నాటబడిన చెట్టులాగా మీ ఎదుగుదల, మీ క్షేమము ఉండబోతోంది. పరలోక రాజ్యంలో దేవుడు మన కొరకు దాచిపెట్టిన నిధిలాగా మీ క్షేమము ఉండబోతోంది. దేవునికి స్తోత్రం. అసలు ఎందుకు ఈ మాట మాట్లాడబడింది, ఎవరు మాట్లాడారు అనే విషయాన్ని మనము ధ్యానించుకుందాము. ఇదే అధ్యాయము పదహారవ వచనము నుండి. అంతట రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును అని దానియేలుతో చెప్పెను. వారు ఒక రాయి తీసుకొని వచ్చి ఆ గుహ ద్వారమున వేసి దాన్ని మూసిరి. మరియు దానియేలును గూర్చి రాజు యొక్క తీర్మానము మారునేమో అని రాజు ముద్రను అతని అధికారుల ముద్రను వేసి దాన్ని ముద్రించిరి. అంతటా రాజు తన నగరునకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసము ఉండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు. అతనికి నిద్ర పట్టకపోయెను. దానియేలును ఎందుకు సింహాల గృహలో పడదోశారు అంటే, దానియేలు దేవుడంటే భయభక్తులు కలిగినవాడు గనుక, దేవునికి ఎల్లప్పుడూ ప్రార్థించువాడు గనుక, ప్రార్థిస్తూ జీవితంలో ఉన్నతమైన స్థితికి ఎదిగాడు. దేవుడు అతన్ని దీవించాడు గనుక అతడు ఉన్నతమైన స్థితిలో నిలవబడ్డాడు. ఆ రాజ్యం అంతటి మీద రాజు తర్వాత అతనికి లెక్క చెప్పాలి అందరూ కూడా.
ఎక్కడో బానిసను బానిసగా వచ్చినటువంటి ఈ దానియేలుకు మేము లెక్క చెప్పడం ఏమిటి, మేము ఇతని ముందు చేతులు కట్టుకోవడం ఏమిటి అని చెప్పి అక్కడున్నటువంటి ఆ దేశపు వారు దానియేలు మీద కుట్ర పన్నారు. కానీ దానియేలు సుబుద్ధి గలవాడు, శ్రేష్టమైన బుద్ధి గలవాడు అని దానియేలు గురించి రాయబడి ఉంటుంది. శ్రేష్టమైన బుద్ధి గలవాడు గనుక రాజుకి శ్రేష్టమైన బుద్ధి గలవారంటే ఇష్టము గనుక దానియేలు గురించి రాజుకు తెలుసు. వీరందరూ కూడా కుట్ర పన్ని దానియేలుని లోపలేయించారని చెప్పి అతనికి ఈ దానియేలుని గురించినటువంటి ఆజ్ఞ ఇచ్చి సింహపు బోన్లో పడవేసిన తర్వాత అర్థమవుతుంది. కానీ రాజు ఇచ్చిన శాసనాన్ని మార్చడానికి, రద్దు చేయటానికి రాజుకు కూడా అధికారం లేదు. ఇప్పుడు దానియేలు సింహాల గుహలో పడ్డాడు. అయితే దానియేలు గురించి రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను కాపాడును అని తన నోట పలికి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళాడు కానీ రాజుగారికి మనశ్శాంతి లేదు, నిద్ర పట్టడం లేదు, ఆహారం తినలేకపోయాడు. ఎందుకంటే నీతిమంతుని నేను సింహాల గృహలో వేయించానే అని నిద్ర పట్టలేదు, ఆహారం తినలేకపోయాడు, వాయిద్యాలు లేవు, నాట్యాలు లేవు. అతను రాత్రంతా ఉపవాసం ఉండి దానియేలు గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. తరువాత ఏం జరిగింది? తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరకు త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడువైన దానియేలు, నీవు నిత్యము సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతన్ని అడిగెను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడి తిని గనుక ఆయన తన దూతనంపి సింహములు నాకు ఏ హానియు చెయ్యకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కానుగదా అనెను. హల్లెలూయా. దానియేలు స్వరము సింహాల గృహలో నుండి వినబడుతోంది సజీవముగా. ఎవరు కాపాడారు? దేవుడే కాపాడాడు. దేవదూత నంపించి దేవుడు తన భక్తుడు, తన ఇష్టుడు, నిర్దోషమైనటువంటి దానియేల్ని కాపాడాడు దేవుడు తన దూతనంపించి. దేవునికి స్తోత్రం. ప్రమాదం వచ్చినప్పుడు కాపాడబడాలి అంటే దేవుని బిడ్డలారా దేవునికి ఇష్టలుగా జీవించాలి. ప్రమాదం వచ్చినప్పుడు తప్పకుండా దానియేలుని దేవుడు ఎంత అద్భుతంగా కాపాడాడో అదేవిధంగా ప్రభు మనల్ని కాపాడుటకు కూడా చాలినవాడై ఉన్నాడు. సింహాలండి ఆకలి కొని ఉన్నాయి. ఆకలితో అలమటించిపోతున్న ఆ సింహాలకు మనిషి కనబడితే అవి ఎంత వేగముగా మీదపడి మనిషిని చంపి తినేయాలి.
కానీ దానియేలు పడ్డాడు లోపల, కానీ సింహాలు మాత్రం అతని మీదికి అటాక్ చెయ్యలేదు. కారణం ఏమిటంటే దేవదూత అతనికి తోడుగా ఉన్నది గనుక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి దేవునికి ఇష్టలుగా నడుచుకోండి దేవుని బిడ్డలారా. ఇప్పుడు దానియేలుకి గొప్ప మేలు జరిగింది. సాక్షిగా నిలబడ్డాడు ఆ దేశంలోనే. ఇప్పుడు రాజు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాము. రాజు యొక్క రియాక్షన్ ఏమిటో చూద్దాము. ఇరవై మూడో వచనంలో నుండి, రాజు ఇందును గూర్చి అతి సంతోషభరితుడై దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞ ఇయ్యగా బంట్రోతులు దానియేలును బయటికి తీసిరి. అతడు తన దేవుని యందు భయభక్తి గల వాడైనందున అతనికి ఏ హానియూ కలుగలేదు. రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుష్యులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి. వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రోసిరి. వారా గుహ అడుగునకు రాకమునుపే సింహములు సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సైతము పగలుగొరికి పొడి చేసెను. అప్పుడు రాజగు దర్యావేషు లోకమంతటా నివసించు సకల జనములకు రాష్ట్రములకును ఆయా భాషలు మాటలాడు వారికిని ఇలాగు వ్రాయించెను, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక అని రాయించి, నా సముఖమున నియమించినది ఏమనగా, నా రాజ్యములోని సకల ప్రభుత్వముల యందుండు నివాసులు దానియేలు యొక్క దేవుని దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచూ ఉండవలెను. ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగ యుగములు ఉండువాడు. ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకు ఉండును. ఆయన విడిపించువాడును రక్షించువాడునైయుండి పరమందు భూమి మీదను సూచక క్రియలు ఆశ్చర్య కార్యములను చేయువాడు ఆయనే. సింహముల నోట నుండి దానియేలును రక్షించెను అని వ్రాయించెను. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, సత్యాన్ని తెలుసుకున్నప్పుడు అతని నోట వచ్చినటువంటి మాట ఏమిటంటే, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక అని. వింటున్న దేవుని బిడ్డ, సత్యాన్ని తెలుసుకో, దేవుణ్ణి తెలుసుకో, దేవుని హృదయాన్ని తెలుసుకో. అప్పుడు క్షేమం కలుగుతుంది, అప్పుడు మేలు జరుగుతుంది. దానియేలులాగా భక్తిపరునిగా ఉండు. దానియేలు ప్రార్థించేవానిగా ఉన్నాడు. అందుకనే బానిసగా అక్కడికి వెళ్ళాడు, కానీ బానిసగా లేడు. రాజు తర్వాత రాజంతటి స్థితిలో లెక్కలు చూసుకునేటువంటి వాడిగా, గొప్పవాడిగా అక్కడ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మీరును అట్టి ఉన్నతమైన స్థితిని అనుభవించుదురుగాక. మీ పిల్లలు అట్టి ఉన్నతమైన స్థితిని అనుభవించుదురుగాక. దేవుడు మీకు అట్టి స్థితిగతులను ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన.
తండ్రి మీకు వందనాలు. తండ్రి మీకు వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుచున్నాం. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకి క్షేమాభివృద్ధి కలుగు చేయండి. తప్పక వారి కుటుంబాలకు వారి బిడ్డలకు క్షేమాభివృద్ధి కలుగజేసి సత్యములో వారు నివసించినట్లుగా సహాయం చేయండి. దానియేలును కాపాడిన రీతిగా కాపాడమని మీ కృపా కరుణా కనికరములకు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని పాత్రునిగా పాత్రురాలుగా ఎంచమని మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. Amen, amen, amen.